Hi friends, welcome to Siree Palnadu Kitchen. ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. న్యూ ఇయర్ స్పెషల్గా ఈరోజు మన ఛానల్లో మూడు రకాల స్వీట్ రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా డెలిషియస్గా ఉంటాయి. మరి మూడు రకాల స్వీట్ రెసిపీస్ ఏంటంటే, ఫస్ట్ వచ్చేసి gulabjamunpayasam అండి. చాలా జ్యూసీగా, క్రీమీగా, కొత్త టేస్ట్ని మాత్రం ఎంజాయ్ చేస్తారు ఈ రెసిపీతోటి. తర్వాత వచ్చేసి రవ్వ బర్ఫీ అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఎటువంటి ఫుడ్ కలర్స్ యూజ్ చేయలేదు, చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతుంది. మరొక రెసిపీ వచ్చేసరికి జస్ట్ టెన్ మినిట్స్లో చేసుకునే బ్రెడ్ కాజా, చాలా బాగుంటుంది. ఇది కూడా క్రిస్పీగా, జ్యూసీగా తింటున్నప్పుడు ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. మరి ఈ మూడు రెసిపీస్ ఎలా చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ gulabjamunpayasam ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ ఈ రెసిపీ కోసం గులాబ్ జామున్ని ప్రిపేర్ చేసుకోవాలండి. దీనికోసం నేను ఇక్కడ ఎంటీఆర్ వాళ్ళది ఇన్స్టాంట్ మిక్స్ తీసుకున్నాను. మీరు ఏ బ్రాండ్ అయినా యూజ్ చేయొచ్చు. దీన్ని ఒక మెజరింగ్ కప్ తీసుకొని దాంతో మెజర్ చేసుకొని తీసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల మనం షుగర్ క్వాంటిటీ ఎంత తీసుకోవచ్చో తెలుస్తుంది. ఇక్కడ నాకు టోటల్గా వన్ అండ్ హాఫ్ కప్ వచ్చిందండి. ఇప్పుడు దీనిలోనికి కొంచెం కొంచెం పాలను యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. పిండి ఎక్కువ ప్రెస్ చేయకుండా కలపాలి, ఇలా సాఫ్ట్గా ఉండాలి. తర్వాత దీనికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని మరొకసారి ఈ విధంగా కలుపుకొని కవర్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందామండి. మనకి one and half cup gulab jamun mix వచ్చింది. దానికి డబుల్ క్వాంటిటీ తీసుకోవాలి. త్రీ కప్స్ షుగర్ తీసుకొని త్రీ కప్స్ వాటర్ తీసుకోవాలి. షుగరు వాటరు ఈక్వల్గా తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు కలపాలి. ఇలా మెల్ట్ అయిన తర్వాత దీనిని బాగా మరిగించుకొని మనకు ఎటువంటి పాకం అవసరం లేదు. ఇలా ఇలా పట్టుకున్నప్పుడు చేతికి స్టిక్కీగా తగిలితే సరిపోతుంది, అంటే కొంచెం జిడ్డుగా అనిపిస్తుంది. ఇప్పుడు దీనిలోనికి కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. అలాగే పాకం చిక్కబడకుండా ఉండడానికి కొంచెం నిమ్మరసం యాడ్ చేస్తున్నాను. నిమ్మరసం ఎక్కువ యాడ్ చేస్తే మనకి షుగర్ సిరప్ టేస్ట్ మారిపోతుందండి. ఇప్పుడు కవర్ చేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం గులాబ్ జామున్ మిక్స్ కలిపి పెట్టుకున్నాం కదా, అదే ఒకసారి ఈ విధంగా కలుపుకొని దీన్ని చూడండి, ఈ విధంగా మధ్యలో ఎయిర్ గ్యాప్స్ లాగా రావాలి. అలాగా వచ్చినప్పుడే మనకి పిండి పర్ఫెక్ట్గా కలిపినట్టు. ఇప్పుడు రెండు చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం అప్పంలా చేసుకొని ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇలా సాఫ్ట్ బాల్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఆయిల్లో ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో సరిపడా వేసుకొని మిగిలిన బాల్స్ మీద కవర్ చేసి పక్కన పెట్టుకోండి. అలా మూత పెట్టడం వలన మనకి బాల్స్ అనేవి డ్రై అవ్వవు. ఇప్పుడు వెంటనే గరిటె పెట్టకుండా ఇవి కొంచెం పైకి తేలిన తర్వాత ఈ విధంగా రెండు వైపులా కదిలించుకుంటూ మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, మన బాల్స్ బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి తీస్తున్నాను. ఆయిల్ నుండి తీసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లో యాడ్ చేస్తున్నాను. షుగర్ సిరప్ అనేది వేడిగానే ఉండాలండి. ఒకవేళ చల్లారిపోయినట్లయితే వేడి చేసిన తర్వాత మన జామున్ బాల్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పాకం పట్టే విధంగా ఈ విధంగా ఎక్కువ ప్రెస్ చేయకుండా కలుపుకొని ఒక టూ అవర్స్ పాటు పక్కన పెట్టుకోండి. టూ అవర్స్ తర్వాత చూడండి, మన జామున్ బాల్స్కి బాగా పాకం పట్టి డబల్ సైజ్ అయ్యాయి. ఇప్పుడు వీటిలో ఉన్న షుగర్ సిరప్ మొత్తం తీసి ఒక బౌల్లోనికి తీసుకుంటున్నాను. చూడండి, ఇలా కొంత సిరప్ని ఇలా బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిలోనికి ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను. తర్వాత దానిలోనికి కొంచెం జీడిపప్పుని యాడ్ చేసి ఈ విధంగా కలుపుకుంటూ కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత దానిలోని కిస్మిస్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మొత్తం మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు అదే నెయ్యిలో ఒక హాఫ్ కప్పు సేమియాని తీసుకొని ఈ విధంగా కలుపుకుంటూ మంచిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ మారిన తర్వాత దీనిలోనికి టూ కప్స్ వేడి పాలని తీసుకుంటున్నాను. హాఫ్ కప్కి టూ కప్స్ సరిపోతాయండి. ఒకవేళ సరిపోకపోతే మరి కొంచెం పాలని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా పాలని యాడ్ చేసిన తర్వాత మొత్తం ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీన్ని కవర్ చేసి ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చూడండి, మన సేమియా అనేది బాగా ఉడుకుతుంది కదా. ఒకసారి ఈ విధంగా కలుపుకొని సేమియా ఉడికిందో ఉడకలేదో ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, మనకి సేమియా అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలోనికి మనం ముందుగా తీసి పెట్టుకున్న షుగర్ సిరప్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకొని మనకి తీపి అనేది సరిపోయిందో సరిపోలేదో ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే మరి కాస్త షుగర్ సిరప్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు కొంచెం తక్కువ అనిపించింది, అందుకే మరలా కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని మరొకసారి కలిపి ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. దానిలోని కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇది కూడా ఒకసారి కలుపుకొని ఫైనల్గా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని ఒకసారి కలుపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న జామున్ బాల్స్ని ఒక్కొక్కటిగా ఈ పాయసంలో యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా జామున్ బాల్స్ని పాయసంలో యాడ్ చేసుకొని ఇక సర్వ్ అవుట్ చేసుకుంటే మనకి జామున్ పాయసం అనేది రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. తింటున్నప్పుడు ప్రతిసారి జ్యూసీగా క్రీమీగా చాలా బాగుంటుంది. మీరు ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుందండి. ఒకవేళ మీకు ఇంకా పలచగా కావాలంటే మరి కొన్ని పాలతోటి అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇన్సైడ్ కూడా జామున్స్ ఎంత చక్కగా వచ్చాయో. చూస్తేనే ఒకసారి ట్రై చేయాలనిపిస్తుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు రవ్వ బర్ఫీని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఈ రవ్వ బర్ఫీ కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక కప్పు పాలను తీసుకోండి. ఈ పాలను లో ఫ్లేమ్ మీద బాగా మరిగించుకోవాలి. ఇవి మరిగేలోపు ఒక ట్రే తీసుకొని దానిలోనికి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని ఈ నెయ్యి మొత్తం ఆ బౌల్కి ఇలా గ్రీస్ చేసుకోండి.
ఇలా గ్రీస్ చేసుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన పాలు కూడా చూడండి చక్కగా మరిగిపోయాయి కదా, పొంగొస్తున్నాయి. ఇప్పుడు ఈ పొంగు అంతా పాలలో కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఒక కప్పు పాలకి అరకప్పు బొంబాయి రవ్వ కరెక్ట్గా సరిపోతుందండి. దీన్నే మనం సుజీ అని కూడా అంటాం కదా. ఇప్పుడు ఆ రవ్వని ఇలా వేసుకుంటూ ఉండలు లేకుండా ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. మనకి ఇలా కలుపుతున్నప్పుడే రవ్వ అనేది చిక్కపడుతూ ఉంటుంది. ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుతూ ఉండండి. ఇదంతా లో ఫ్లేమ్ మీద చేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుతూ ఉంటే చూడండి బాగా చిక్కబడిపోయింది కదా. ఇక్కడికి వచ్చేసరికి కన్సిస్టెన్సీ అనేది ఇలా కొంచెం గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు మనం దీనిలోనికి ఒక పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. షుగర్ని మీరు మరి కాస్త తీపి ఎక్కువ తినే వాళ్ళైతే మరి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ షుగర్ అంతా కూడా బాగా కలిసేలా కలుపుకోండి. మనకి ఇప్పుడు కన్సిస్టెన్సీ అనేది ముద్దగా ఉంది కదా. ఈ షుగర్ అంతా మెల్ట్ అయిన తర్వాత కొంచెం పలచబడుతుందండి. చూడండి కొంచెం సేపటికి మనకి ఇలా కన్సిస్టెన్సీ అనేది పలచబడింది. ఇప్పుడు దీనిలోనికి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడిని, కొద్దిగా సాల్ట్ని, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఈ నెయ్యి, యాలకుల పౌడర్, సాల్ట్ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోండి. మనకి కన్సిస్టెన్సీ కూడా మరలా చిక్కబడుతుందండి. ఈ విధంగా కన్సిస్టెన్సీ కొంచెం గట్టిపడిన తర్వాత ఇక్కడ మీరు కావాలంటే ఇలాగైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం బీట్రూట్ జ్యూస్ని యాడ్ చేశానండి. బీట్రూట్ జ్యూస్ హెల్తీనే కాబట్టి పిల్లలకి ఏ ఇబ్బంది ఉండదు. ఫుడ్ కలర్స్ యూస్ చేయకుండా ఇలా బీట్రూట్ జ్యూస్ని యాడ్ చేసుకుని అయినా చేసుకోండి. ఇలా ఇప్పుడు ఈ బీట్రూట్ జ్యూస్ కూడా మొత్తం ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సేపటికి ఇలా మనకి ప్యాన్ నుండి సపరేట్ అయిపోతుంది. మనకి ఇంకా స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టు. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందు గ్రీస్ చేసుకున్న ట్రేలోకి తీసుకోవడమేనండి. ఈ స్వీట్ మొత్తం లో ఫ్లేమ్ మీదనే చేసుకోండి. ఇప్పుడు ఈ ట్రేలో మీకు కావాల్సిన ఏ డ్రై ఫ్రూట్స్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే వాటర్ మెలన్ సీడ్స్ని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని మనం ముందు ప్రిపేర్ చేసుకున్న స్వీట్ని ఈ ట్రేలోకి యాడ్ చేసుకొని ఇదంతా ఈవెన్గా అడ్జస్ట్ చేసుకోండి. ఫోర్ సైడ్స్ ఈవెన్గా ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలు అడిగితే అప్పటికప్పుడు చేసి ఇవ్వండి, చాలా హ్యాపీగా తినేస్తారు. ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది, చూడడానికి కూడా చాలా డెలీషియస్గా ఉంటుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. కొంచెం సేపటికి నాకు ఇది పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు స్పాచులా తీసుకొని అడ్జస్ట్ అంతా ఇలా ఒకసారి కదిలించండి. ఇలా కదిలించిన తర్వాత ఇక బౌల్ని డిమౌల్ చేసుకుంటే మనకి స్వీట్ని ఇంకా ఈజీగా మనకి ఇష్టమైన షేపుల్లో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు కావాల్సిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే అన్నీ స్క్వేర్ టైప్లోనే కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ వీటిని ఇలా పొడవుగా కట్ చేసుకొని తర్వాత మనం స్క్వేర్గా కట్ చేసుకోవచ్చు. మీకు కావాల్సిన సైజులో మీరు కట్ చేసుకోండి.
ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకుని ఇక సర్వ్ అవుట్ చేసుకోవడమేనండి. చాలా తక్కువ టైంలో వీటిని మనం తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా చేసుకోవడానికి ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఇన్సైడ్ కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు మనం బ్రెడ్ కాజాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఈ బ్రెడ్ కాజా కోసం సిక్స్ మిల్క్ బ్రెడ్ స్లైసెస్ తీసుకుంటున్నాను. మీరు ఎన్నైతే చేసుకోవాలనుకుంటున్నారో అన్ని బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవచ్చు. ఇక్కడ నేను సిక్స్ వరకు తీసుకొని ఇప్పుడు నైఫ్ తీసుకొని వీటికి బ్రౌన్ పార్ట్ని కట్ చేసుకోండి. ఇలా బ్రౌన్ పార్ట్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అన్నీ ఒకేసారి కట్ చేస్తే మనకి షేప్ అవుట్ అవుతాయి కాబట్టి ఇక్కడ నేను కొంచెం ఒక త్రీ వరకు పక్కన పెట్టుకొని ఇలా క్రాస్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే మనకి ఇలా ట్రయాంగిల్ షేప్ వస్తుంది. ఇలా అన్ని ముక్కల్ని అలానే కట్ చేసుకొని ఇలా ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద వీటిని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెట్టామంటే మనకి బ్రెడ్ వెంటనే ఫ్రై అయిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద కానీ లేకపోతే లో ఫ్లేమ్ మీద నిదానంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా ఫ్లిప్ చేసుకుంటూ మనకి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. చాలా క్విక్గా చేసుకోవచ్చు. కేవలం పది నిమిషాల్లో మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. అదేవిధంగా మిగిలినవి కూడా యాడ్ చేసుకొని వాటిని కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకొని ఇలా ప్లేట్లోకి తీసుకోండి. ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకొని ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం దీనిలోనికి షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు షుగర్ని అలాగే హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ షుగర్ అంతా మెల్ట్ అయిపోయి ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. అలాగే మనకి ఎటువంటి పాకం ఏం అవసరం లేదండి. కొంచెం ఇలా పాకాన్ని చెక్ చేసుకునేటప్పుడు చేతికి జిడ్డుగా తగిలితే సరిపోతుంది. అంతవరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరొకసారి మొత్తం కలిపిన తర్వాత దీనిలోనికి ఫ్లేవర్ కోసం రెండు యాలకుల్ని దంచి తీసుకున్నాను. వీటిని కూడా దానిలో యాడ్ చేసుకొని మొత్తం కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని ఈ వేడి పాకంలో యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే పాకాన్ని ముందే ప్రిపేర్ చేసుకొని తర్వాత బ్రెడ్ పీసెస్ని ఫ్రై చేసుకోవచ్చు. లేకపోతే ఫస్ట్ బ్రెడ్ పీసెస్ని ఫ్రై చేసుకొని ఇలా తర్వాత షుగర్ సిరప్నైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు షుగర్ సిరప్లో వీటిని ఒక్కొక్కటిగా ఇలా యాడ్ చేసుకొని గరిటె తీసుకొని రెండు వైపులా ఫ్లిప్ చేసుకుంటూ ఒక టెన్ సెకండ్స్ వరకు మనం వీటిని పాకంలో ఉంచితే బ్రెడ్ పీసెస్కి పాకం అనేది చక్కగా పడుతుంది. ఇప్పుడు ఇలా మొత్తం రెండు వైపులా ఫ్లిప్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పాకం నుండి తీసివేయడమేనండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే ఈ బ్రెడ్ కాజా అనేది రెడీ అయిపోయింది. ఇవి ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొంచెం ఆరనివ్వండి. మనకు అప్పుడు పాకం అనేది బాగా పడుతుంది. చేతికి పట్టుకున్నప్పుడు కూడా పాకం అనేది తగలకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
ఇలా బ్రెడ్ కాజాలు మొత్తం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత బ్రెడ్ కాజాల మీద ఉన్న పాకం పూర్తిగా ఆరిపోకముందే ఇలా షుగర్ పౌడర్ తోటి స్ప్రింకిల్ చేసుకొని అలాగే డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా బాగుంటాయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా. తక్కువ టైంలో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ స్వీట్ని కూడా తయారు చేసుకోవచ్చండి. మరి న్యూ ఇయర్కి నేను మీతో షేర్ చేసుకున్న ఈ మూడు రకాల స్వీట్ రెసిపీస్లో మీకు ఏ రెసిపీ నచ్చిందో ఆ రెసిపీని కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.